హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back my channel unique factory. Children, మీరు కూడా అందరూ బాగున్నారా? హాలిడేస్ని ఎంజాయ్ చేస్తున్నారా? సరే, సమ్మర్ వచ్చేసింది కదా, మరి అమ్మ వాళ్ళు అందరూ వడియాలు పడుతున్నారా? నేనైతే పట్టాను మన బుల్లి కిచెన్లో. వరిపిండితో బుల్లి బుల్లి వడియాలు పట్టుకుందాం మరి, సరేనా? మరి మనం ఎప్పట్లాగానే అనగనగా కథలు చెప్పేసుకుందాం, ఓకేనా? ఈరోజు కథ పేరు బుజ్జి మేక పందిపిల్ల. అనగనగా ఒక ఊర్లో ఒక రైతు ఉండేవాడు. అతను కొన్ని మేకల్ని కొన్ని పందుల్ని పెంచేవాడు. వాటిలో ఒక బుజ్జి మేక, ఒక చిన్న పందిపిల్ల ఉండేవి. బుజ్జి మేకను వాళ్ళ అమ్మ ఎప్పుడూ చక్కగా స్నానం చేయించి శుభ్రంగా ఉంచేది. పందిపిల్లేమో వాళ్ళ అమ్మతోటి పాటు బురదలో తిరిగేది. దాని ఒంటి నిండా ఎప్పుడు బురద అంటుకునేది. పందిపిల్ల ఎదురుపడగానే బుజ్జి మేక ముక్కు మూసుకుంటూ, ఛీ, నువ్వు నా దగ్గరికి రాకు, కంపు, అవతలకి పో అని చేదరించుకునేది. పంది పిల్లకేమో ఆడుకోవడానికి స్నేహితులు లేరు. మేకపిల్లతో ఆడుకుందామంటే అది ఎప్పుడూ పందిపిల్లని అసహించుకునేది. అమ్మ, నాకు స్నానం చేయించవే, ఇలా ఉంటే నాతో మేకపిల్ల ఆడుకోవట్లేదు అని తల్లితో అంది పందిపిల్ల. చూడు బంగారం, మనం మనలాగే ఉంటాము, ఇంకోలా ఉండటం మనకు కుదరదు. మన శరీరానికి చెమట పట్టే లక్షణం లేదు, అందుకే ఎప్పుడు మనం ఒంటిని తడుపుకుంటూ ఇలా ఉండాలి అని తల్లి వివరించి చెప్పింది. పందిపిల్లకి ఇదంతా అర్థం చేసుకునే వయసు లేదు. కాసేపు వాళ్ళ అమ్మతోటి మారాం చేసింది. అమ్మ దాన్ని ఎంతో సముదాయించింది. ఒకరోజు పందిపిల్ల ఒకచోట, మేకపిల్ల ఒకచోట ఆడుకుంటున్నాయి. ఇంతలో దూరంగా ఉన్న కొండల మీద నుండే నక్క ఒకటి ఎలా పసికెట్టిందో మేకపిల్లను పట్టుకుందామని అటువైపు పరిగెత్తుకుని వచ్చింది. మేకపిల్ల ఒంటరిగా ఉండటంతో ఆ నక్కకి మరింత వీలు చిక్కినట్టు అయ్యింది. నక్కి నక్కి వస్తున్న నక్కను చూసింది పందిపిల్ల. అప్పుడు పందిపిల్ల, ఏయ్ పారిపో, త్వరగా పారిపో, నక్క వస్తోంది అంటూ గట్టిగా కేకలు వేసింది. మేకపిల్ల భయపడి అక్కడే నిలబడి ఉండిపోయింది. మేకపిల్లపైకి దూకబోతున్న నక్కకి పందిపిల్ల అడ్డు వెళ్ళింది. మేకపిల్లకి తగలాల్సిన దెబ్బ పందిపిల్లకి తగిలింది. ఈలోగా పందిపిల్ల అరుపు విన్న రైతు పరిగెత్తుకుని వచ్చాడు. అతన్ని చూడగానే నక్క పారిపోయింది. పందిపిల్ల గాయానికి మందు వేసి బాగు చేశాడు రైతు. ప్రాణాలు అడ్డుపెట్టి తన ప్రాణాలు కాపాడిన పందిపిల్ల పట్ల తన ప్రవర్తన తలుచుకుని సిగ్గుపడింది బుజ్జిమేక. ఆ తరువాత రెండు ప్రాణ స్నేహితులు అయ్యాయి.
చిల్డ్రన్, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? మనం ఎవరిని తక్కువగా చూడకూడదు, ఎవరిని అసహించుకోకూడదు, అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఈ వడియాల ప్రాసెస్ చాలా ఈజీ, పట్టుకుంటాం కొంచెం కష్టం కానీ సాంబార్లో కానీ రసంలో కానీ ఇవి వేయించుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. మనం బయట సూపర్ మార్కెట్లో దొరికే చిప్స్ అలాంటివన్నీ వేయించుకుంటాం కంటే ఇలా పట్టుకుని వేయించుకుంటే చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఈ సమ్మర్లో ఇలా వడియాలు పట్టేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి, మళ్ళీ సమ్మర్ వచ్చే వరకు సరిపోతాయి. ఇంతకీ అందరూ వీడియోలు బాగానే చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కొట్టట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం ఎంకరేజ్ చేయండి అబ్బా. నెక్స్ట్ కథ చెప్పుకున్న తర్వాత లాస్ట్లో ఒక మంచి మాట కూడా చెప్పుకోవాలి మనం, గుర్తుంది కదా. అంతవరకు ఒక చిన్న మ్యూజిక్ వేసుకుందాం. మరి మనం నెక్స్ట్ కథలోకి వెళ్ళిపోదామా? కథ పేరు యోగ్యత. ఒక ఊర్లో ఒక ఉమ్మడి కుటుంబంలో రామన్న, సోమన్న, భీమన్న అనే ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. ముగ్గురికి కంటి చూపులో లోపం ఉంది. దూరంగా ఉన్న ఏ వస్తువుని సరిగా చూడలేరు. ఒకరోజు వారి మధ్య వ్యాపారంలో లెక్కలు ఎవరు చూసుకోవాలి అని చర్చ జరిగింది. భీమన్న పెద్దన్న రామన్నతో, అన్నయ్య నీ చూపు సరిగా లేదు, నేను లెక్కలు చూసుకుంటానులే అన్నాడు. సోమన్న, అక్కడికి నీ చూపేదో సరిగ్గా ఉన్నట్టు అన్నాడు. ఇలా వారి మధ్య వాదన జరిగిన తరువాత ఒక నిర్ణయానికి వచ్చారు. మరునాడు ఊర్లోని గుడి ద్వారంపై ఒక శిలాఫలకం స్థాపించనున్నారు. దాని మీద రాసిన శ్లోకాన్ని దూరం నుండి చదివిన వారే లెక్కలు చూసేందుకు అర్హులు, ఇది నిర్ణయం అని ముగ్గురు అనుకున్నారు. ముందు రోజు రాత్రి ఎవరికీ తెలియకుండా రామన్న ఆ గుడి పూజారి దగ్గరికి వెళ్ళి, రేపు గుడి ద్వారంపై పెట్టబోయే శిలాఫలకం మీద ఏం రాసి ఉంది అని అడిగాడు. పూజారి సత్యమేవ జయతే అని అన్నాడు. రామన్న ఇంటికి వెళ్ళిపోయాడు.
తరువాత సోమన్న రహస్యంగా పూజారిని కలుసుకుని అదే ప్రశ్న అడిగి అదే సమాధానం పొందాడు. ఇంకా శిలాఫలకం మీద అలంకారానికి ఏమైనా చెక్కారా అని కూడా అడిగాడు. చుట్టూ పూలతీగ చెక్కారు అన్నాడు పూజారి. తర్వాత భీమన్న కూడా ఇద్దరు అన్నలకు తెలియకుండా వెళ్ళి పూజారిని శ్లోకం, ఫలకం చుట్టూ ఉన్న అలంకారం గురించి తెలుసుకుని శిలాఫలకం మీద ఇంకేముంది అని అడిగాడు. పూజారి ఆ శిలాఫలకం దానం చేసిన వ్యక్తి పేరు లక్ష్మణవర్మ అని ఉంది అన్నాడు. మరునాడు తెల్లవారుజామున అన్నదమ్ములు గుడి ద్వారానికి కొంత దూరంలో నుంచున్నారు. రామన్న ఆ శిలాఫలకం మీద సత్యమేవ జయతే అని రాసుంది అన్నాడు. సోమన్న అది అందరికీ కనిపిస్తోంది, శ్లోకం చుట్టూ పూల తీగని ఎంత బాగా చెక్కారో చూడు, అది నాకు మాత్రమే కనిపిస్తోంది అన్నాడు. భీమన్న ఆ పూల తీగను నేను చూడగలను, కానీ ఆఖర్న ఆ శిలాఫలకం దానం చేసిన వ్యక్తి పేరు లక్ష్మణవర్మ అన్నది నాకు మాత్రమే కనిపిస్తోంది అన్నాడు. ఇంతలో అక్కడికి పూజారి వచ్చాడు. మీరే కదా నిన్న నా దగ్గరకు వచ్చి శిలాఫలకం గురించి అడిగారు. కొన్ని కారణాల వల్ల దాన్ని ఈరోజు స్థాపించలేకపోయాం. రేపు స్థాపిస్తాం అన్నాడు పూజారి. అన్నదమ్ములకు తాము శిలాఫలకం లేని ద్వారాన్ని చూస్తున్నామని అర్థమైంది. తమ చూపులోని లోపాన్ని గ్రహించి లెక్కలు చూసేందుకు ఒక యోగ్యుడిని నియమించారు. మనలో ఎవరికైనా ఇలాంటి లోపాలు ఉన్నా కానీ దాన్ని కప్పుపుచ్చుకోవడానికి చూడకుండా దాన్ని అధిగమించి మనం అనుకున్నవి ధైర్యంగా సాధించాలి. మన వడియాలు పెట్టడం అయిపోయింది. ఇవి 2 రోజులు బాగా ఎండలో పెట్టిన తర్వాత, ఎండిన తర్వాత తీసుకుని మనం చక్కగా సాంబారు, రసం పెట్టుకున్నప్పుడు వేయించుకుని తినేయడమే. మరి మనం లాస్ట్లో ఒక మంచి మాట చెప్పుకుంటాం కదా, అది చెప్పేసుకుందాం. ఇజ్రాయెల్ లాంటి కొన్ని దేశాల్లో పౌరులందరికీ మిలిటరీ శిక్షణ ఇస్తుంటారు. దానివల్ల అవసరమైనప్పుడు ప్రతి పౌరుడు ఒక సైనికునిలాగా ఉపయోగపడుతుంటాడు. మన దేశంలో కూడా ఇలాంటి సైనిక శిక్షణ అందరికీ ఇవ్వాలని కొందరు అంటున్నారు. దాని సంగతి ఎలా ఉన్నా ఒక విషయంలో మాత్రం ప్రపంచంలోని ప్రజలందరికీ శిక్షణ ఇవ్వాల్సిన అవసరం నేడు ఎంతైనా ఉంది. అదే క్లైమేట్ సైన్స్ లేదా వాతావరణ విజ్ఞాన శాస్త్రం. వాతావరణం అంటే ఏమిటి? దానికి మన మనుగడకు ఉన్న సంబంధం ఏమిటి? వాతావరణం పాడవటానికి మనం ఎంతవరకు కారణం అవుతున్నాం? అది మరింత నాశనం కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? మనకు ఈ భూమి మీద మిగతా జీవులకి మధ్య ఉన్న సంబంధం ఎలాంటిది?
ప్రతి ఏటా వందలాది జాతులకు చెందిన జీవులు పూర్తిగా అంతరించిపోతుంటే దాని ప్రభావం మన మనుగడ మీద ఎలా ఉంటుంది? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పే విజ్ఞాన శాస్త్రాన్ని ఇప్పుడు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నిజం చెప్పాలంటే మిగతా అన్ని శాస్త్రాల కన్నా ఈ శాస్త్రానికి మనం ప్రాధాన్యతను ఇవ్వాల్సిన అవసరం ఉంది. అప్పుడు కానీ మనకి మనంగా ఈ భూగోళాన్ని ఎంతగా పాడు చేస్తున్నామో అర్థం కాదు. ఒక విధంగా మొత్తం మానవజాతికే ఇది చావు బతుకుల సమస్య. మరి ఈ అంశాలపై ఇప్పటికైనా అందరం దృష్టి సారిద్దామంటారా వద్దా? పిల్లలే కాదండి, మనం పెద్దవాళ్ళం కూడా ప్రతి ఒక్కరూ బాధ్యతగా ప్రవర్తించి మన భూమాతను మనందరం కాపాడుకుందాం. బుల్లి కిచెన్లో వడియాలు, అనగనగా కథలు, మంచి మాట మీకు అందరికీ నచ్చినాయి అని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.